అరే లేవండ్రా, లేవండి, రా ఇట్రా, ఇక్కడ కూర్చో. వీర్, తను వచ్చింది. ఏ వీర్,
కాస్త ఉండండి.
Don't waste time. వాడు మాంగళ్యం కట్టేస్తే పిచ్చోడు తిరగాల్సి ఉంటుంది. వెళ్ళు.
Excuse me everybody, excuse me. నా పేరు వీర వీరప్రతాప్ వీరప్రతాప్ సింహ. నేను కొంచెం మాట్లాడాలి. యాక్చువల్లీ సంజయ్ నీతోనే మాట్లాడాలి. మనం చాలా పాత స్నేహితులం సంజయ్. ఇంకా నాకు అప్పుడప్పుడు అనిపించేది మనది జన్మజన్మల బంధం అని కూడా. ఈ స్నేహం
స్నేహం మాత్రమే కాదు, అంతకన్నా గొప్ప బంధం.
స్నేహం మాత్రమే కాదు, స్నేహం కంటే కూడా గొప్ప బంధం. నాకు ఆకలి వేయదు, దాహం వేయదు, ఇంకా ఇంకా నిద్ర కూడా సరిగా పట్టదు.
ఏంటిదంతా? వాడిని బయటికి గెంటేయండి.
సంజయ్, నువ్వు లేకుండా నేను కనీసం ఊపిరి కూడా పీల్చుకోలేను.
ఏ మిస్టర్, పెళ్లికొచ్చి ఇలా గొడవ చేయడం అంత మర్యాద అనిపించుకోదు.
ఇంకా
వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళు.
అది అది అది
ఏయ్
ఏ బాబు, ఏంటి ఏంటి సినిమా షూటింగ్ అవుతుంది ఇక్కడ?
అది కాదండి, నేను ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి. కాదండి, ఇంకా కొన్ని విషయాలు చెప్పాలి.
ఎవడ్రా వాడు అక్కడ న్యూసెన్స్ చేస్తున్నాడు?
సంధ్య,
బయటికి లాగబడినాడు వాడిని.
ఏయ్, బయటికి వెళ్ళి మాట్లాడవయ్యా.
చెప్పేది వినండి సార్.
ఎవడ్రా వాడు?
సంధ్య, నువ్వు లేని జీవితాన్ని నేను ఊహించుకోవడానికి కూడా చాలా అసలు నాకు
బయట లాగబడండి. ఇటువంటి విధవలందరూ కాలేజీ నుంచి వస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు పెళ్లి చెడగొట్టడానికి.
చెప్పేది నీకే.
బయట లాగబడండి వాడిని.
మాటలు రావట్లేదు. సంధ్య,
తీసుకెళ్ళండి, బయటికి తీసుకెళ్ళండి.
సార్ ఎవడ్రా నువ్వు?
సంధ్య, అది కాదు, నా మనోవేదన ఎలా ఎలా చెప్పాలో తెలియక నేను సంధ్య, సంధ్య,
ఎవడ్రా నువ్వు? చెప్పు. లాగిపడండి. కాల్ చేసి ఒకసారి.
సంధ్య, చెప్పనివ్వండి.
పోలీసు కాల్ చేసి
సంధ్య, ఏంటి గురించి
కాలేజీ
నాకు ఇప్పటివరకు పెళ్ళే కాలేదు.
ఇలాంటి వాళ్ళు ఎక్కడ ఎక్కడ తగులుతారండి?
జాగ్రత్త వీర్, జాగ్రత్త. సార్ వద్దు సార్, పట్టదు సార్, ఏం అడగండి సార్, ప్లీజ్ సార్.
బయట పొమ్మని. ఏం చేస్తున్నావు నువ్వు?
సంధ్య, ప్లీజ్ నా మాట విను. సంధ్య, నా మాట విను. సంధ్య, సంధ్య, నా మాట విను.
ధైర్యం నీకు?
సంధ్య,
ఏంటి అందరూ చూస్తున్నారు అలాగా?
నేను నిన్ను సరిగా అర్థం చేసుకోలేకపోయాను సంధ్య, ప్లీజ్. నేను నిన్ను నిన్ను ప్లీజ్ దయచేసి కాస్త అందరు ఆగండి. నేను సంధ్యకు చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నేను సంధ్య, నేను పొరపాటు చేశాను. సంధ్య, సంధ్య, నేను దయచేసి మీరందరూ ఆగండి. సంధ్య, నా మాట విను. సంధ్య, సంధ్య,
నీకు మా ముందే ఇంత పని చేస్తావరా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి ప్లీజ్. అరే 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 సంధ్య, I know I don't deserve you. నేను దొంగని, వెదవని, చవటని, తిరుగుబోతుని, నేనేంటో నాకే సరిగా తెలియదు సంధ్య. అయినా నువ్వు నాతో స్నేహం చేసావు. I'm I'm really thanks for that and really sorry Sandhya. నువ్వు నాకు ప్రపోజ్ చేసావు, నేను అవుననలేదు. అలాగే నేను నిన్ను సంధ్య, నేను కాదని కూడా అనలేదు కదా.
Shut up, Veer. నువ్వే చెప్పావు you not the marrying type, you remember?
చెప్పాను, కానీ ఆ రోజుకి ఈ రోజుకి చాలా తేడా ఉంది Sandhya. Look at me, I have changed. నేను మారిపోయాను, చాలా మారిపోయాను సంధ్య. ఒక్కసారి నా మాట విను ప్లీజ్.
నేను ఇంకేమీ వినదలుచుకోలేదు Veer. Just shut up and leave. నువ్వు ఇంక చెప్పడానికి ఏమీ మిగలేదు. వెళ్ళిపో ప్లీజ్. వీర్ ప్లీజ్ వెళ్ళిపో.
నేను ఎక్కడికి వెళ్ళను సంధ్య, ఏం చేయను? నువ్వే కదా నాకు బెస్ట్ ఫ్రెండ్వి. నువ్వే నా ప్రాబ్లం అర్థం చేసుకోకపోతే నన్ను ఎవరు అర్థం చేసుకుంటారు? నా ప్రాబ్లం ఎవరు సాల్వ్ చేస్తారు? ఈ పెళ్లితో నిన్ను నువ్వు శిక్షించుకోవడమే కాకుండా నన్ను వికాస్ను కూడా శిక్షిస్తున్నావు. నేను అబద్ధాల కోరనే కావచ్చు, కానీ నీకేమైంది? నాకు నువ్వేంటో నీ విలువేంటో ఇప్పుడే తెలిసి వచ్చింది. కానీ కానీ సంధ్య, నేను సెల్ఫిషే కావచ్చు, కానీ ఏం చెయ్యాలి? నాకు అలాగే అలవాటైపోయింది. ఏం చేయమంటావు? నేను ఇక్కడికి నీ జీవితాన్ని పాడు చేయడానికి రాలేదు సంధ్య. నేను వీళ్ళందరి ముందు ఒకటే చెప్పడానికి వచ్చాను, నువ్వు లేకుండా నేను బతకలేనని చెప్పడానికి సంధ్య. ఈ ప్రపంచంలో నన్ను నువ్వు తప్ప ఇంకెవరు అంత బాగా అర్థం చేసుకోలేరు. అలాంటి నువ్వే నన్ను అపార్థం చేసుకుంటే ఇక్కడ నేను బతకడం కూడా బెస్ట్. అసలు నేను ఎక్కడికి వెళ్తున్నానో, ఏం చేస్తున్నానో, ఏమైపోతున్నానో కూడా నాకు తెలియదు సంధ్య, తెలియదు. నువ్వు నా జీవితంలోకి రావాలి, నన్ను మార్చాలి. Please please Sandhya, please. I know one thing that I need you Sandhya. నాకు నీ తోడు కావాలి Sandhya. Please save me for myself. Please save me, save.
అబ్బా
Sir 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 sir
అతన్ని వదిలేయండి.
Save me Sandhya.
Please please వెళ్ళనివ్వండి, తన్ని వెళ్ళనివ్వండి, ప్లీజ్ తన్ని వెళ్ళనివ్వండి.
ఏంట్రా వీడు ఇక్కడున్నాడా అని ఆశ్చర్యపోయి చూస్తున్నారా? I want say one thing. Luck అనేది ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరని చెప్పలేం. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి. Let's try Veers. నా స్వప్నం, నేను ఎప్పటి నుంచో స్టార్ట్ చేయాలనుకుంటున్న నా రెస్టారెంట్ కలల సౌధం. లైఫ్ ఎప్పుడు ఎలా టర్న్ తీసుకుంటుందో ఎవరు చెప్పలేరు. మనకు దక్కాలని రాసి పెట్టుంటే
వీర్
ఇలా సొంతం అవుతుంది.
ఏంటి కటింగ్ ఇస్తున్నాడా?
అదేం లేదులే.
ఇతనేం చెప్పినా ఇతను నిజంగానే చాలా మంచివాడు.
ఏయ్,
నాలాంటి అమ్మాయిలకైతే ఎప్పుడూ ఇతని మీద ఇష్టం ఉంటుంది. ఇప్పుడు వీర్ నావాడు, అవునా? చెప్పు. ఓకే పదా, లోపల చాలా పనులున్నాయి. రా.
ఒక five minutes. Hi guys, I will be back. Right?
Yo baby, yo baby, you're crazy, crazy, crazy about me. What you do? Yo baby, yo baby, you always, always, always think of me. What you do? అమ్మాయిలంతా వెనకే పడుతూ ఏరి కోరి నా వెంట వస్తారా? ఒకరే నన్నై తడిపే ముద్దుల్లో ఎవరో ఒకరు ఇట్టే ముద్దిస్తే, ఓ పాప చూస్తే చాటు మాటుగా వీరందరితోనూ I love you చెబితే. ఉన్న అమ్మాయిలెందరో సమయాలే సరిపోవుగా. అయ్యో టెన్షన్ ఇదే, చేసేదెలా మేనేజ్ మరి. ఓ అమ్మి నా ఇంటికొచ్చే మరి దీప్తి కౌగిళ్లలో వాళ్ళని. What you do? ఒరే శాంత సిగ్గొలికే ఇక శర్మిష్ట రాత్రంతా కాల్చకే. ఓ what you do? అమ్మాయిలంతా వెనకే పడుతూ ఏరి కోరి నా వెంట వస్తారా? ఒకరే మొన్నై తడిపే ముద్దుల్లో.